అందరికీ నమస్కారం అమ్మ. ఛానల్లో ఎవరో శ్రీమన్నారాయణీయం ఫాలో అవుతూ ఉన్నారట. బహుశా వారు గ్రూపులకి ఎవరైనా సంబంధించిన వారే కావచ్చు, లేదంటే మరి నా ఫోన్ నెంబర్ వాళ్ళకి ఛానల్ పరంగా అయితే దొరకటం కష్టం కదా. సరే, తర్వాత ఏమిటి అంటే నారాయణీయంలో 60వ దశకం గోపికా వస్త్రాపహరణం అంశం మనం ఎంతో విశదంగా చెప్పుకున్నాము. అందులో నిక్షిప్తమై ఉన్నటువంటి గూఢార్థాన్ని చాలా విశదంగా మనం చెప్పుకోవటం జరిగింది. అయితే ఆ దశకం రీత్యా వారు కూడా అన్నీ కూడా వాళ్ళు ఏదో మనకి ఎగైనెస్ట్గా అన్నట్టుగా ఏం మాట్లాడలా, మామూలుగానే అట్లా భార్యకి దాసీగా ఉండాలి అంటే ఒక మెట్టు దిగి కొంచెం నువ్వు నేను ఒకటేలే, నేమిటి సమానత్వం, నీ ఎక్కువేమిటి నా తక్కువేమిటి అనే ధోరణిగా వద్దు. మామూలుగా ఒక మెట్టు తక్కువగా ఉండటమును తర్వాత అనుక్షణము కూడా భర్త గౌరవాన్ని ఇనుమడింపచేస్తూ ఉండటం అనేది అలవర్చుకోవాలి. అలా ఉంటే అది యజమాన స్వరూపిణి అని అక్కడ అమ్మవారి నామాల్లో చెప్పుకున్నట్లుగా కూడా యజమాని అంటే మరి భగవంతుడితో సమానం అన్నట్లు తీసుకోవచ్చు ఆధ్యాత్మిక పరంగా. లౌకిక పరంగా మనందరికీ కూడా ఒక అధికారి వంటి వాడు అన్నట్లుగాను, మనందరికీ అంటే ఎవరి ఇంటి యజమాని వారికి అని నా భావన. ఒక మనపై అధికారి అన్నట్లుగా మనం కొంచెం అణిగి మణిగి ఒక మెట్టు తక్కువగా ఉన్నందువల్ల నష్టమేమీ లేదు, అలా అనుసరించాలి అనే రీతిగా చెప్పడం జరిగింది కదా. సరే, ఆ రీతిగా ఇక్కడ చెప్తే మీరందరూ కూడా అభిప్రాయాలు వ్యక్తపరుస్తూ ఉంటే ఇంకొంచెం ఒక సామాజిక సత్సంగంలాగా అవుతుంది కదా అన్నట్లు తెలియచెప్పాను. అందరూ కూడా చాలా చక్కగా స్పందిస్తున్నారమ్మా. ఇంకా విశదంగా నేను వారితో మాట్లాడినటువంటి అంశాలు ఏమిటి అంటే, అసలు స్త్రీ అనేటువంటి ఒక అంశాన్ని తీసుకుంటే ఆ స్త్రీ ఎటువంటి అవస్థలో ఉన్నా, అంటే బాల్య కౌమార యవ్వన వార్ధక్య దశలలో ఉన్న ఆ స్త్రీ ఒక బాలికగా, ఒక యువతిగా, ఒక అమ్మాయిగా, ఒక యువతిగా, ఒక గృహిణిగా, ఒక తల్లిగా, చెల్లెలిగా, అక్కగా, ఆత్మీయురాలిగా, ఎలాంటి అంటే లేదు ఇక్కడ ప్రస్తుత ఇదిగా తీసుకుంటే ఆఫీసుల్లో ఒక ఉద్యోగినిగా అయినా సరే, ఎలాంటి క్యారెక్టర్లో ఆ స్త్రీ ఉన్నా కూడా ముఖ్యంగా తన ఆత్మగౌరవాన్ని సదా కాపాడుకుంటూ ఉండాలి. అలాగే స్త్రీకి సహజమైనటువంటి ఒక వాత్సల్య ధోరణి, మనస్సు ఎంతో ఆత్మీయత ఆదరణ కలిగినటువంటిదే స్త్రీమూర్తి కదా.
కరకుదనం అనేది స్త్రీలకి చాలా తక్కువగా ఉంచుకోవటం మంచిది. అంటే పరోక్షంగా సత్వగుణం అనేది చాలా అధికంగా కావలసినటువంటి వాళ్ళు స్త్రీలు. పురుషులకి కావద్దా మరి అనేటువంటి అంశం అది వేరే కోణం. ఎందుకంటే ఈ జగత్ అంతా ఎక్కువ భాగం ఆధారితమై ఉండేది స్త్రీ మీదనే అమ్మ. అందుకని స్త్రీ ఆ రీతిగా ఉండాలి. ఏమని చెప్పుకున్నాం ఇప్పుడు? ఏ విధమైనటువంటి కోణంలో ఉన్నా, ఎటువంటి సంబంధ బాంధవ్యాలలో ఉన్నా, అలాగే ఆర్థికంగా తక్కువ ఎక్కువలున్నా, ఎలాంటి దీనిలో ఉన్నా సరే స్త్రీ అనేది ఎప్పుడూ కూడా తన ఆత్మగౌరవాన్ని సదా పరిరక్షించుకుంటూ ఉండాలి. సహజమైనటువంటి వాత్సల్య ధోరణితో ఉండాలి. నర్మగర్భంగా తన యొక్క అభిప్రాయాన్ని చెప్పే ధోరణిలో ఉండాలి. అలాగే తన నడవడికి కూర్చున్న వాళ్ళు నుంచుని నమస్కారం పెట్టేటట్టు ఉండాలి. ఒక మాట ఆత్మీయంగా మాట్లాడితే కరిగిపోయేటట్టు అవతలి వాళ్ళు ఉండాలి. అట్లాగే ఒక మాట కోపంగా మాట్లాడితే ఏం జరుగుతుందో అనేటువంటి భయంతో కూడిన గౌరవం కూడా అవతలి వాళ్ళకి నేర్పగలిగేటట్టు ఉండాలి. ఏమ్మా అలా మాట్లాడానన్నమాట. ఇన్ని లక్షణాలు కలిగిన స్త్రీకి ఇహ ఎవరి సపోర్టు అక్కర్లేదు. ప్రత్యేకమైన గౌరవాలకు పాకులాడాల్సిన దుస్థితి ఉండదు. అంటే పరోక్షంగా చెప్పుకుంటే తను చేయలేక కాదు, తను అనలేక కాదు, తనకి కోపం లేక కాదు, తనకి సమర్థత లేక కాదు, అయినా అణిగి మణిగి ఉంటోంది అనేటువంటి భయంతో కూడినటువంటి గౌరవ మర్యాదల్ని అవతలి వాళ్ళకి నువ్వు నేర్పగలిగేటట్టు ఉండాలి. మౌనంగా భయ్యో భయ్యో గయ్యో గయ్యో అని చెప్పి ఇప్పుడు సినిమాల్లో పాపం డైలాగులు ఉంటాయే, అట్లాంటి డైలాగ్స్, అట్లా అక్కర్లేని ఏమిటంటే లేనిపోని ఆవేశకావేశాలు, ఏదో మనల్ని అటు బోళాగా అనుకోవాలనో ఇటు లేదే శాంతం, మనం శాంతం అన్నమాట. ఏమిటి అణిగి మణిగి ఉండటం వేరు, అసమర్థతనం వేరు. రెండిటి మధ్య డిఫరెన్షియేట్ చేసుకుని మనం బిహేవ్ చేయాలి. అర్థమైందా అమ్మ? అట్లా ఏ పదానికి ఏ అర్థం అనేటువంటి దృక్పథంతో స్త్రీ ఏ కోణంలో ఉన్నా కానీ నడుచుకుంటూ ఉంటే ఇహ ఆత్మన్యూనతా భావనలు కానీ, ఎవరో మనపైన అధికారం చెలాయిస్తున్నారనేటువంటి భావనలు కానీ ఏం ఉండవు. ఎందుకని అంటే అవతలి వాళ్ళకి మరి మన ఎడల తెలియకుండానే సభక్తిపూర్వకమైనటువంటి మర్యాద, భయము, ఆదరణ అన్నీ ఆటోమేటిక్గా కలిగేటట్టుగా ఇందాక చెప్పుకున్న రీతిగా ఉంటే కనుక మన వ్యక్తిత్వం ఆ రీతిగా అక్కడ ఇనుమడిస్తుంది, రూపుదిద్దుకుంటుంది. అదమ్మా. అందుకని మనం ఎలా బిహేవ్ చేస్తే అవతలి వాళ్ళకి ఎక్కువ, ఎలా బిహేవ్ చేస్తే తక్కువ అనేటువంటి కోణాలు వదిలి మనకి మనం ఎంత ఇదిగా ఉండాలి అని ఇందాక చెప్పుకున్న లక్షణాలన్నీ కూడా సదా జ్ఞాపకం పెట్టుకుంటే ఇంటైనా బయటైనా ఏ బాంధవ్యంలోనైనా ఏ బంధుత్వంలోనైనా నీదే జయం. అయితే మనుషులు కొద్దిపాటి మూర్ఖత్వం, కొద్దిపాటి దుర్మార్గత్వం ఉంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి విధానాలు బాగానే పనిచేస్తాయి. అధిక మూర్ఖులు, అధిక దుర్మార్గాలు ఉన్న చోట ఇలాంటి విధి విధానాలు కూడా పనిచేయకపోవచ్చు. అలాంటి చోట మనుగడకే ప్రమాదకరంగా ఉంటే నీ వ్యక్తిత్వం, నీ ఆత్మాభిమానం దెబ్బతినకుండా అటివారికి దూరంగా ఉండి పరిస్థితుల్ని చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్ని చక్కబెట్టుకుంటూ నీదైన ప్రపంచంలో నువ్వు ఉండటం అనేది అన్నిటికంటే శ్రేయస్కరం. ఏది కాంట్ బట్టి అయితే అని ఈ రకంగా చెప్పుకొచ్చానమ్మా. అంటే ప్రస్తుత కాలమాన రీత్యా అసలు ఏ పదానికి ఏమిటి అర్థం అని కూడా తెలుసుకోలేని రీతిలో వ్యవస్థ తయారైంది అంటే అతిశయోక్తి కాదమ్మా. అది మరి సాంకేతిక మాధ్యమాలు, సినిమా రంగం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అయ్యుండొచ్చు నా పరిజ్ఞానం మేర. ఏమిటంటే చిత్రీకరణలు కూడా ఆ రీతిగానే ఉంటున్నాయి చాలా చోట్ల. అది ప్రేమ అనేది వేరు, ఆదరణ వేరు, గౌరవం వేరు, సరసం వేరు, విరసం వేరు, కోపం వేరు, మూర్ఖత్వం వేరు, బుద్ధిమాంద్యం వేరు, అహంభావం వేరు, దురహంకారం వేరు, ఆత్మగౌరవం వేరు, శాంతం నిస్సత్వ డిప్రెషన్ అన్నమాట అది వేరు. ఇన్ని రకాల వేరువేరు ఇవన్నీ కూడా ఏదో ఒకదానిలోనే చట్రంలో బిగించేసి స్త్రీలను చూపించటం వలన కూడా సమాజానికి అసలు ఏది ఏమిటి అని తెలుసుకోలేని దురవస్థ తయారైందేమో అని కూడా నేను అనుకుంటూ ఉంటానమ్మా నా పరిజ్ఞానం మేర. ఇంకోసారి.